అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీపై స్పందించిన గాజువాక ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. ప్రజల అభిప్రాయమే నా నిర్ణయం. ప్రజల అభిప్రాయం తీసుకున్న తర్వాతే ఫ్యాక్టరీ నిర్మాణానికి ముందుకు రావాలని, ప్రజలు తిరగబడితే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయని, ప్రజల అభిప్రాయాన్ని కూటమి ప్రభుత్వం గౌరవిస్తుందని ఆయన తెలిపారు.
ఏదైతే పబ్లిక్ హియరింగ్ ఉందో, పబ్లిక్ హియరింగ్ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగానే తీసుకునేదండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటేనే ముందుకెళ్తారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ముందుకు వెళ్ళరు. పబ్లిక్ లో అన్ని ఎమ్మెల్యేస్ వచ్చి అన్ని మాట్లాడరు. మాట్లాడింది ఏంటంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి. అందుకే జనరల్గా ఒక పబ్లిక్ హియరింగ్ జరిగేటప్పుడు అక్కడ నేను యాక్చువల్గా జరగనివ్వను అనడం కరెక్ట్ కాదు, మన మనోభావాలు చెప్పాలి. ఎక్కువ మంది వ్యతిరేకత వస్తే దానికి ఇక్కడ ప్రజల వ్యతిరేకత ఉంది కనుక దీన్ని ముందుకు వెళ్ళొద్దని చెప్పేసి. ఇంకోటి, కంపెనీస్ పెట్టే ముందు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవేర్నెస్ కల్పించాలి. అసలు ఈ కంపెనీ ఏంటి, ఈ కంపెనీ వల్ల ఎంత ప్రయోజనం ఉంటుంది, స్థానికులకి ఎంత ఉపయోగం ఉంది, దీంతో పొల్యూషన్ ఉందా లేదా అన్నది అవేర్నెస్ కూడా పబ్లిక్ లో తీసుకురావాలి. ఏ చేయకుండా ముందే డైరెక్ట్ గా పెట్టేస్తే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. కనుక మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే ఉంటాం. పొల్యూషన్ రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే పబ్లిక్ పొల్యూషన్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, ఖచ్చితంగా చూస్తాం. అయితే ఈ దేనికైనా సరే పబ్లిక్ ఇంట్రెస్టే ముఖ్యం, ఇది మేము తెలియజేస్తున్నాం. అందుకనే ఎవరికైనా పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ముగిచ్చేయండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటే ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. అదే జరిగింది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు, క్లోజ్ చేస్తారు. పబ్లిక్ ఒకవేళ పోలీస్ పెట్టి చేయాలంటే చేసుకోవచ్చు, పోలీస్ ఫోర్స్ ఎందుకు రాదు, అది కాదు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే పబ్లిక్ డెసిషన్ ఫైనల్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే ఇప్పుడు కూడా ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఒక కంపెనీ పెట్టాలనుకుంటే ముందు పబ్లిక్ అంతా కూడా సెన్సిటైజ్ చేయాలి. అరే ఈ కంపెనీ వల్ల ఇంత ఉపయోగం ఉంది, లేదంటే దీనివల్ల ఈ ఇబ్బందులు ఉంటాయి అనే ముందు అవేర్నెస్ తీసుకొస్తేనే దాన్ని బట్టి ఆ తర్వాతే పబ్లిక్ హియరింగ్ వెళ్ళాలి తప్ప ఏ పబ్లిక్ అవేర్నెస్ లేకుండా వెళ్తే ఇబ్బందులు ఎదుర్కొంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరగడానికి నిర్ణయించామో అది అందరికీ తెలిసిన విషయమే. కొంత వ్యతిరేకత అనేది ఉండడం వలన అది నిలిచిపోయింది. దీనివలన ఎవరైతే అక్కడ వచ్చి మన లీడర్స్ ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా జేసీ గారు ఈవినింగ్ పిలవడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం అన్నది జరిగింది. సో మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మాకు ఇంకొక డేట్ అన్నది ఇవ్వండి, ఆ రోజున మేము వచ్చి మా ఒపీనియన్ అన్నది తెలియజేస్తామని చెప్పారు. సో కాబట్టి జేసీ గారు కూడా దానికి ఒప్పుకున్నారు. ఫర్దర్గా ఇంకా ఒక డేట్ అన్నది పొల్యూషన్ బోర్డు వాళ్ళతో మాట్లాడి ఇంకొక డేట్ అన్నది అలౌ చేయడం అన్నది జరుగుతుంది. ఆ రోజున వచ్చి ఏమైతే జేసీ గారు చెప్పేది ఏంటంటే, ప్రజలు ఏమి చెప్తారో అదే రికార్డ్ చేసి గవర్నమెంట్ నోటీస్లో పెడతాము. మేము ఏదైతే పెట్టామో అది కూడా పబ్లిష్ చేస్తాము.
సో దీనిలో ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి పబ్లిక్ అందరూ సహకరించండి. మీరు ఏం చెప్పాలన్నా కూడా నెక్స్ట్ హీరింగ్ ఏదైతే ఉందో దానిలో మీరు చెప్పినట్లయితే మేము అది గవర్నమెంట్ నోటీస్లో పెడతాము అనేసి చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ డేట్ అన్నది కమ్యూనికేట్ చేస్తారండి, పొల్యూషన్ బోర్డు వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు. అక్కడ నుంచి మనకు రాగానే అన్ని నోటీస్ బోర్డులో, తర్వాత పేపర్ వాళ్ళకు కూడా మనం ఇన్ఫామ్ చేస్తాము. ఆ రోజున ప్రజలు వచ్చినట్లయితే వాళ్ళు ఏం చెప్తారో అది మనం రికార్డ్ చేసి పంపించడం అనేది జరుగుతుంది.
మేడం, ఇన్ని రోజులు అని చెప్పి ఏం లేదండి.
టైం డేట్ కానీ ఏమైనా?
అది డిసైడ్ చేస్తారు. Maximum probably 2 weeks, 15 days time ఉంటుంది అనేసి అన్నారు. అది అఫీషియల్గా మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి రావాలి.
ఈరోజు ఎందుకు మేడం వాయిదా పడింది?
అక్కడ నుంచి ఈరోజు వాయిదా పడిందంటే మీరు చూసారు, జేసీ గారు ఇక్కడ నియర్లీ 4 అవర్స్ వెయిట్ చేశారు, ఏ టైంకైనా వచ్చి మాట్లాడదాం పబ్లిక్తో అని. సో పబ్లిక్ అప్పటికే కొంచెం చైర్స్ విసిరేయడం, టెంట్లు చింపేయడం, కొంత అగ్రెసివ్గా వాళ్ళు బిహేవ్ చేయడం వలన ఇది అవ్వలేదు. ఈవెన్ అప్పటికి కూడా 1 గంట అప్పుడు కూడా అక్కడ ఉన్న పబ్లిక్తో మాట్లాడతానని అన్నారు సార్. కాకపోతే అక్కడ కండిషన్ అన్నది అవుట్ ఆఫ్ హ్యాండ్స్లో ఉంది కాబట్టి మరి ఇంకా అలౌ చేయలేదు.